హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు మన కల కానీ ఇంటి రుణం మన భారం కాదా? ఎవరైనా రుణం తీసుకున్న మొదటి రెండేళ్లలోనే ఒక మాట తప్పక అనుకుంటారు, ఎలా అయితేనేమి ఈ లోన్ను త్వరగా తీర్చేస్తే బాగుంటుంది. అసలు ఇంటి రుణం అనేది దీర్ఘకాలిక బాధ్యతే. 15, 20, 25 ఏళ్ల వరకు EMI చెల్లించాలి. కానీ ఇది జీవితాంతం భారం కావాలా? అసలు అవసరం లేదు. ఈరోజు మనం చాలా సింపుల్గా మాట్లాడుకుందాం. ఇంటి రుణం ముందుగా తీర్చుకోవడానికి సులభమైన మార్గాలు, వడ్డీ ఎలా తగ్గించుకోవాలి, ఏ టైంలో చెల్లిస్తే లాభం ఎక్కువ, పెట్టుబడి వర్సెస్ రుణం ఏది బెటర్? మరి మొదలెట్టేద్దాం. ఇంటి రుణం అంటే కేవలం EMI కాదు. మనం నెల నెల EMI చెల్లిస్తూనే ఉంటాం. ఉదాహరణకి 30 లక్షల రుణం తీసుకున్నారని అనుకుంటాం. 20 సంవత్సరాలకి వడ్డీ 8% అంటే నెలకు సుమారు 26,000 రూపాయల EMI ఉంటుంది. అలా 5-6 సంవత్సరాలు చెల్లించిన తర్వాత మనం అనుకుంటాం, ఇప్పటికీ చాలా తీర్చేశామేమో అని అనుకుంటారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అప్పటి వరకు మీరు EMIలో ఎక్కువ భాగం వడ్డీకే చెల్లిస్తారు. అసలు రుణం మాత్రం తక్కువే తగ్గేది మాత్రం. అందుకే దీన్ని ఇంట్రెస్ట్ ట్రాప్ అంటారు. దీని నుంచి బయటపడాలంటే ముందస్తుగా చెల్లించడం ఒకటే మార్గం. ముందస్తు చెల్లింపు అంటే ఏమిటి? ముందస్తు చెల్లింపు అంటే ఏమిటంటే మీరు మీ EMI కంటే ఎక్కువ మొత్తాన్ని చెల్లించడం. ఇది రెండు రకాలుగా చేయొచ్చు. ఒకసారి పెద్ద మొత్తం, ఏడాదికి ఒకసారి ఒక EMIని అదనంగా చెల్లించడం. ఉదాహరణకి మీకు ఏటా బోనస్ వచ్చిందనుకోండి, ఆ బోనస్ మొత్తంలో కొంత భాగం రుణం తీర్చడానికి ఉపయోగించండి. 30 లక్షల రూపాయల రుణం, 20 సంవత్సరాల వ్యవధి, 8% వడ్డీ. మీరు రెండో సంవత్సరంలో 1.5 లక్షలు అదనంగా చెల్లిస్తే వడ్డీ మీద దాదాపు 3 లక్షల ఆదా అవుతుంది. మరి రుణం 2-3 ఏళ్ల ముందుగానే తీరిపోతుంది. అదే మీరు ఇది ప్రతి ఏడాది చేస్తే మీ 20 ఏళ్ల రుణం 13-14 ఏళ్లకే ముగిసిపోతుంది. అసలు రుణం తగ్గితే వడ్డీ ఎలా తగ్గుతుంది? ఇది చాలా సింపుల్ లాజిక్. వడ్డీ ఎప్పుడు బాకీ పడ్డ మొత్తంపైనే లెక్కిస్తారు. అంటే మీరు ఒకేసారి కొంత అసలు చెల్లిస్తే తర్వాత వడ్డీ ఆ తగ్గిన మొత్తంపైనే పడుతుంది. దీనివల్ల వడ్డీ తక్కువ అవుతుంది, రుణం త్వరగా తీరుతుంది. ఇంటి రుణం తీర్చడం అనేది ఇంటిని కట్టడం లాంటిదే. ఒక్కో ఇటుకగా క్రమంగా కానీ బుద్ధిగా. ముందస్తు చెల్లింపు చేసిన తర్వాత రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు అదనపు చెల్లింపు చేసిన తర్వాత బ్యాంకు మీకు రెండు ఎంపికలు ఇస్తుంది. ఆప్షన్ 1, EMI అలాగే ఉంచి రుణకాలం తగ్గించుకోవడం. ఇది బెస్ట్ ఆప్షన్. మీ నెలవారీ EMI మాత్రం అలాగే ఉంటుంది, కానీ రుణం 3-4 ఏళ్లు ముందుగానే ముగుస్తుంది. ఆప్షన్ 2, EMI తగ్గించుకోవడం ఇది కూడా ఒక మార్గం. కానీ దీనివల్ల రుణకాలం అలాగే ఉంటుంది. కానీ నెలవారీ భారం తక్కువ కావాలనుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. సాధ్యమైనంత వరకు ఈఎంఐని అలాగే ఉంచి కాలాన్ని తగ్గించుకోవడం మంచిది. ముందస్తు చెల్లింపులపై ఛార్జీలు ఉంటాయా? ఇది చాలామంది అడుగుతారు. ప్రీపేమెంట్ చేస్తే బ్యాంకు చార్జ్ వేస్తుందా? RBI నిబంధనల ప్రకారం ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ రేటు ఉన్న రుణాలకు ఇలాంటి ఫీజులు ఉండవు. ఎప్పుడైనా ఎంతైనా చెల్లించవచ్చు, ఎక్స్ట్రా ఫీజు లేకుండా. కానీ మీరు ఫిక్స్డ్ రేట్ లోన్ తీసుకుంటే కొన్ని బ్యాంకులు చిన్న ఫీజు వసూలు చేయవచ్చు. కాబట్టి ముందుగా మీ బ్యాంకుని అడిగి తెలుసుకోండి. ముందుగా రుణం తీర్చాలా లేక పెట్టుబడి పెట్టాలా? ఇది చాలామందికి కామన్ డౌట్. లోన్ వడ్డీ 8% ఉంటుంది, కానీ నేను పెట్టుబడి పెడితే 10-12% వస్తుంది కదా. అవును, అది కొన్నిసార్లు సరైన లాజిక్, కానీ ప్రతిసారి కరెక్ట్ కాదు. రుణం తీసుకొని 3-4 సంవత్సరాల్లోపే ఉన్నప్పుడు ఆ సమయంలో రుణం తీర్చడం పెట్టుబడి కంటే బెటర్. రుణం కొత్తగా ఉంటే ముందుగా చెల్లించండి. రుణం పాతదైతే వడ్డీ భాగం తక్కువై ఉంటుంది, పెట్టుబడి ఆలోచించవచ్చు. ఇప్పుడు ముందుగా చెల్లించాలి. ఇది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. ఎప్పుడు చెల్లిస్తే లాభం ఎక్కువ? మీరు బోనస్ పొందినప్పుడు, ఇన్వెస్ట్మెంట్ పథకం నుంచి రాబడి వచ్చినప్పుడు, లేదా ఏదైనా ఆస్తి అమ్మినప్పుడు, లేదా మీ జీతం పెరిగినప్పుడు, ఇలాంటి సమయంలో చిన్న మొత్తంలో అయినా చెల్లించండి. రుణానికి చిన్న దెబ్బ, వడ్డీకి పెద్ద దెబ్బ. ఎప్పటికప్పుడు మీ రుణాన్ని రివ్యూ చేయండి. ప్రతి సంవత్సరం ఒకసారి మీ రుణం డీటెయిల్స్ చెక్ చేయండి. ఎంత తీర్చారు, ఇంకా ఎంత ఉంది తెలుసుకోండి. కొన్నిసార్లు బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తాయి, కానీ మీ అకౌంట్లో అప్డేట్ చేయరు. కాబట్టి రేట్ రివిజన్ రిక్వెస్ట్ ఇవ్వడం మంచిది. ఇంటి రుణం అనేది మన జీవితం మీద వేసుకున్న ఆర్థిక బరువు కాదు, దానిని తగ్గించుకునే ప్లాన్ మన చేతుల్లో ఉంది. కొద్దిగా ప్లానింగ్ చేస్తే, కొంచెం క్రమం పాటిస్తే రుణం త్వరగా తీరిపోతుంది. మన ఇల్లు మనదే అవుతుంది. ఈఎంఐ నుంచి ఈఎంఐకి జీవితం గడపడం కాదు, ఈఎంఐ నుంచి స్వేచ్ఛకి వెళ్ళడం నేర్చుకోవాలి. కాబట్టి ఈరోజే ఒక నిర్ణయం తీసుకోండి. మీ రుణాన్ని మీరు నియంత్రించండి, అది మీ జీవితాన్ని నియంత్రించనీయకండి.